ఇప్పుడు మాట్లాడడానికి? అది కైండ్గా ఉందా? Is it true? Is it necessary? Is it kind? ఈ మూడు విషయాల గురించి ఆలోచించుకొని మనం ఏదైనా మాట్లాడాలండి. ఇంకొకరి గురించి గాసిప్స్ చేస్తూ ఉంటాం. అండ్ అవి కూడా ఎంతో ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి. మన మాట్లాడే ప్రతి ఒక్క మాట అది పక్కన వాళ్ళని ఎఫెక్ట్ చేస్తుందో చేయలేదో తెలీదు, మనల్ని మాత్రం అది ఎఫెక్ట్ చేస్తూనే ఉంటాయి. మనం ఇంకొకరికి ఇలా కావాలి, నాకు ఇలా చేశారు వీళ్ళు, వీళ్ళకి ఇలా జరగాలి, వేరే వాళ్ళు ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అన్నట్టు వేరే వాళ్ళ గురించి మాట్లాడుకున్నా అది మనకి మనకు ఎంతో, అది మనకి మనమే అట్రాక్ట్ చేసుకుంటూ ఉంటాం, వేరే వాళ్ళకి జరిగినా జరగకపోయినా. మన మాటలు అనేవి మనకి ఏదైతే కావాలో దాని పట్ల మనం మాట్లాడుతూ ఉండాలి, మేనిఫెస్ట్ చేసుకోవడానికి ఏదైనా కానీ.